Chandrababu Naidu గారు అంటున్నారు యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుందని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. దీనిపై మీరు
ఇది మంచి మంచి విషయం అడిగారు సోదరా. యూరియా గురించి మొన్న రీసెంట్గా యూరియా కొరత ఏర్పడింది, మనందరికీ తెలిసిందే. యూరియా కొరత ఏర్పడితే టీడీపీ కోర్ కార్పొరేటర్లు బ్యాంకులన్నీ ఇప్పుడు టీడీపీ నాయకుల టీడీపీ నాయకుల కనుసన్నల్లోనే ఉన్నాయి ఈ కోఆపరేటివ్ సంస్థలు, బ్యాంకులన్నిటి. వాటి అన్ని చైర్మన్లు ఎవరు? కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ చైర్మన్లు ఎవరు? అంతా టీడీపీ నాయకులే కదా. మొన్న ఆ నాయకులు అంటా ఉన్నారు, నువ్వు మొన్న పార్టీకి ఓటే లేదు, నువ్వు వైసీపీకి ఓటేసావు, నీకు యూరియా బస్తా ఇవ్వమంటున్నారు. ముఖాల మీద చెప్తా ఉన్నారు. ఇదేం దారుణం? జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో పార్టీ చూడకుండా, మతం చూడకుండా, కులం చూడకుండా ప్రతి వాడికి అరుగుతున్న ప్రతి వాడికి పథకం ఇచ్చాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కొడుతున్న టీడీపీ నాయకుడు ఇంటికి కూడా పథకం ఇచ్చాం మేము. కానీ ఈ రోజు నువ్వు వైసీపీ కాబట్టి నీకు యూరియా ఇవ్వము, టీడీపీ అయితే యూరియా ఇస్తామంటున్నారంటే ఇది ఎటువంటి పరిపాలన? యూరియానే అందించలేని దుస్థితి ఏర్పడింది. అదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వ్యవసాయ శాఖ మంత్రి జనవరిలోనే ఢిల్లీ వెళ్ళి కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మనకు కావాల్సిన యూరియా టన్నులను తీసుకొచ్చి మన రాష్ట్రంలో అన్లోడ్ చేసి రైతులకు అందించేవాళ్ళు. వీళ్ళకి
కానీ యూరియా క్యాన్సర్ యూరియా యూరియా వల్ల క్యాన్సర్ వస్తే మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటారు?
అదే కదా ఇప్పుడు ఆయన మోడీ గారి ప్రభుత్వంలో కీరోలు పాటిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మోడీకి చెప్పి యూరియా ఆపించమనండి, క్యాన్సర్ వస్తుంది కదా. ఆయన ఒకనొక సందర్భంలో ఒక సంస్థ వారు చెప్పారు, హెరిటేజ్లో పాలు తాగితే క్యాన్సర్ వస్తుందని చెప్పారు. ముందు ఆయన హెరిటేజ్ సంస్థను మూసేయాలా. హెరిటేజ్ హెరిటేజ్ హెరిటేజ్
హెరిటేజ్ కేటీఆర్ అని.
వాళ్ళ సంస్థకి అది హెరిటేజ్ పాలు తాగితే క్యాన్సర్ వస్తుందని చాలామంది పెద్ద నాయకులు ప్రచారం చేశారు. ముందు ఆ సంస్థను కూడా, చంద్రబాబు నాయుడు సంస్థను కూడా మూతేయాల. ఆ తర్వాతే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా క్షమాపణ చెప్పి రైతులకి వెంటనే ప్రభుత్వాన్ని డిస్పాలు చేసేసి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్తేనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది, రైతులు అందరూ బాగుంటారు.